ఎలాంటి డౌట్ లేకుండా మనం కొన్ని బ్రాండ్స్ను ట్రస్ట్ చేయొచ్చు. అలాంటి బ్రాండ్స్లో నీల్కమల్ ఒకటి. నీల్కమల్ అనేది ఫర్నిచర్కి సంబంధించిన బ్రాండ్. షూ ర్యాక్స్, కుర్చీలు, బీరువాలు, డబుల్ కాట్ బెడ్స్, పరుపులు, వాటర్ టబ్స్, ఇలా ప్లాస్టిక్ నుంచి వుడ్ వరకు నీల్కమల్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నేను చూపించేది king size double cot bed 75 x 72 మెజర్మెంట్స్తో engineering వుడ్తో చేసిన బెడ్ని ఆన్లైన్లో నీల్కమల్ వెబ్సైట్లో ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన 6 డేస్కి డెలివరీ అయింది. డెలివరీ అయిన 3 డేస్కి టెక్నీషియన్ని ఇంటికి పంపించారు. సో టెక్నీషియనే అన్బాక్సింగ్ చేసి ఇలా పార్ట్లు పార్ట్లుగా ఉన్న బెడ్ని అసెంబుల్ చేస్తున్నాడు. అది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఒక పెద్ద ట్రాలీలో ఈ మంచాన్ని మాకు డెలివరీ చేశారు కొరియర్ బాయ్. టోటల్గా 15,000 పడింది. ఇది ఇంజనీరింగ్ వుడ్, అంటే టేకు, వేప, తుమ్మ ఇవన్నీ కాదు, అన్నీ కలిసిన చెక్క. దాదాపుగా 100 స్క్రూలు, 20-30 చెక్కలు వచ్చాయి. ఈ బెడ్ని అసెంబుల్ చేయడానికి క్లియర్గా మెజర్మెంట్స్తో సహా వీళ్ళకు ఒక పేపర్లో ఇంజనీరింగ్ డ్రాయింగ్ వేసి ఇచ్చారు. దాని front view, side view, top view, bottom view అన్నీ ప్రతి వుడెన్ మీద నీల్కమల్ వాళ్ళ బ్రాండింగ్ ఉంటుంది మరియు QR code ఉంటుంది, దాని మెజర్మెంట్స్ ఉంటాయి. సో ఇది ఫ్లోర్ బెడ్ అనమాట. చిన్న చిన్న ప్లాస్టిక్ హుక్స్తోనే ఇది బ్యాలెన్స్ అవుతుంది ఫ్లోర్ మీద. మామూలుగా మన ఇంటి దగ్గరలో ఉన్న చారీలు అంటే కార్పెంటర్స్ దీనిని డీల్ చేయలేవరంట, అసెంబుల్ చేయలేవరంట. సో మా దగ్గరికి వచ్చిన టెక్నీషియన్ ఏమన్నాడంటే, ఈ ఇంజనీరింగ్ బెడ్లు, ఈ నీల్కమల్ బెడ్లు అనేవి చదువుకున్న వాళ్ళు అంటే సివిల్ ఇంజనీరింగు, ఆర్కిటెక్ట్, ఇంకా ఇంటీరియర్ చదువుకున్న వాళ్ళు తయారు చేసినవి. అదే మేము కార్పెంటర్స్ తయారు చేసినవి అయితే ఇన్ని స్క్రూలు ఇంత బాధ ఉండదు. ఓ 4 ముక్కలు తెచ్చి గమ్ము స్క్రూలతో అతికించి వెళ్ళిపోతాము. కానీ వీటితో పెద్ద తలకాయ నొప్పి, ఎన్నో స్క్రూలు, ఎంతో మెజర్మెంట్స్, ఎంతో పర్టికులర్గా ఉంటాయి. ఇది కూడా అంతే ఉంటుంది, లుక్ వైజ్గా కూడా అంతే ఉంటుంది. ఓ 20 సంవత్సరాల తర్వాత కూడా చెక్కు చెదరదు అని చెప్పాడు. రెంటింట్లో కంటే సొంత ఇండ్లల్లో ఎక్కడ కదల్చకుండా ఒకే చోట ఉంచితే ఇంకా డ్యూరబిలిటీ ఎక్కువగా ఉంటుందని చెప్పాడు. సో మొత్తానికి అసెంబుల్ చేశాడు, బెడ్ తయారైపోయింది. ఈ ప్రాసెస్ మొత్తానికి 50 మినిట్స్ పట్టింది. ఒక 3 ఇయర్స్ బ్యాక్ నీల్కమల్లో డ్రెస్సింగ్ టేబుల్ కొన్నాం, అది కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది.